చంద్రదేవుడికి ఇష్టమైన భార్య ఎవరు? చంద్రదేవుడికి దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపం ఏంటి? అలాగే శివుడు చంద్రదేవుడిని కాపాడతారా అనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే చంద్రదేవుడికి ఇష్టమైన భార్య రోహిణి. చంద్రదేవుడికి రోహిణి అంటే అత్యధికమైన ప్రేమ ఉండేది. అయితే చంద్రుడికి మాత్రం 27 భార్యలు. దానికి సంబంధించిన వీడియో ఇంకోసారి చూద్దాం. అయితే రోహిణితో పాటు రేవతి కూడా చంద్రదేవుడికి భార్య. కానీ చంద్రదేవుడికి రోహిణి అంటే ఇష్టం. ఒకరోజు రోహిణి ఇంకా రేవతి చంద్రుడితో పాటు తన పుట్టింటికి వెళ్తారు. రోహిణి ఇంకా రేవతి దక్ష ప్రజాపతికి కుమార్తెలు. దక్ష ప్రజాపతి దగ్గరికి వస్తే అప్పుడు చంద్రుడు రోహిణిని మాత్రమే నేను భార్యగా భావిస్తున్నాను, రేవతిని భార్యగా ఈ స్థానం ఇవ్వలేను అని దక్ష ప్రజాపతికి చెప్తారు. అయితే ఈ విషయం తెలుసుకున్న దక్ష ప్రజాపతి చంద్రుడికి శ్రాపం ఇస్తారు. ఆ శ్రాపం ఏంటి అంటే చంద్రుడు తన పూర్తి అందాన్ని ఇంకా కాంతిని కోల్పోతారు. అంటే క్షయ రోగం అని శ్రాపం ఇస్తారు. దానివలన ఏమవుతుంది అంటే తన పూర్తి శరీరము నెమ్మది నెమ్మదిగా క్షయం అయిపోయి లాస్ట్లో తను మరణాన్ని పొందుతారు. అయితే దాని వలన చుట్టూరు చీకటి కమ్ముకుపోతుంది. అయితే అప్పుడు వెంటనే ఈ విషయం తెలిసిన మాత అనసూయ ఇంకా మహర్షి అత్రి, చంద్రుడికి తల్లి తండ్రి అనమాట, వాళ్ళు తన కుమారుణ్ణి కాపాడడం కోసము మహర్షి మార్కండేయ వారి దగ్గరికి వెళ్తారు. అయితే మహర్షి మార్కండేయ వారి దగ్గరికి వెళ్ళి మహామృత్యుంజయ మంత్రం కోసం వెళ్తారనమాట. అయితే మహర్షి అత్రి అంటారు, మార్కండేయ మహర్షి వర్యా, మీరు ఆ శివుడికి అత్యంతమైన ప్రియమైన భక్తులు అని ఈ లోకానికి తెలిసిందే. మిమ్మల్ని స్వయంగా ఆ పరమశివుడే రక్షించి ప్రత్యక్షమై యమదేవుడితోని యుద్ధము చేసి మహాశివుడు అనుగ్రహం బలంతో మృత్యుంజయాన్ని మీకు ఇచ్చిన మహామృత్యు అంటే మృత్యునే జయించి మీకు ఇచ్చిన మహామృత్యుంజయంతో నా కుమారుడు ప్రాణాన్ని భిక్ష పెట్టండి అని మహర్షి అత్రి మహర్షి మార్కండేయతోని ప్రాధేయపడతారనమాట. అయితే అప్పటికే ఏమవుతుంది అంటే మహర్షి దధీచి వచ్చి అలాంటి ప్రయోజనం లేదు, ఇంకా మహామృత్యుంజయతో కాపాడడానికి మీ ప్రయత్నం ఇంకా ఫలించదు అని చెప్తారు. ప్రజాపతి చంద్రుడికి ఇచ్చిన శాపం వలన మహాశివుడికి కోపం వచ్చి రుద్రుడులా మారిపోయారు. వారి ఆకారం బ్రహ్మాండం కంట కూడా మించిపోయింది. అంటే బ్రహ్మాండం కంట ఇంకా పెద్దదైపోయింది అనమాట ఆయన ఆకారం. అయితే అగ్నిపర్వతాలు బద్దలైపోతున్నాయి, సముద్రులు గాలులు అల్లకల్లోలు అయిపోతున్నాయి. ఇంకా ఈ ప్రళయాన్ని అడ్డుకోవడం ఎవరితోని కూడా సాధ్యం కావడం లేదు. ప్రజాపతి దక్షుడు శాపం ఇచ్చి కేవలం చంద్రుడికే ప్రమాదం తెచ్చిపెట్టలేదు, ఈ విశ్వానికి కూడా మొత్తం సర్వనాశనం అయ్యేలా చేస్తున్నాడు. మార్కండేయ మహర్షి వారు శ్రీహరి విష్ణు ఇంకా బ్రహ్మ దగ్గర ఏమైనా ఉపాయం ఉంటుందేమో, మనము అక్కడికి వెళ్దాము అని, అలాగే మీరు చంద్రుడిని అక్కడికి అంటే ఆ ప్రభాస క్షేత్రానికి బయలుదేరండి, తీసుకొని రండి అని మార్కండేయ మహర్షి వారు చెప్తారు. అయితే తర్వాత శివుడు తన రూపానికి ఎలా తిరిగి వచ్చారు అంటే రుద్ర రూపం నుంచి ఎలా తిరిగి వచ్చారు, శివుడు దక్ష ప్రజాపతికి ఏమైనా పాఠం చెప్తారా, లేకపోతే చంద్రుడిని ఎలా కాపాడతారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much.